మనువాద రాజకీయ పార్టీల పరిపాలనలో రంగు కాగితాల మాటున మారుతున్న మరకలెన్నో, అమాయకులపై అక్రమ కేసులు బనాయిస్తున్న, ఎదిరించే శక్తి లేక మూగబోతున్న ప్రశ్నించే గొంతుకలెన్నో. నిద్రావస్థలో ఉన్న బహుజన సమాజమా, ఇకనైనా మేలుకో. నిన్ను నువ్వు జయించిన రోజున ఈ ప్రపంచమంతా నీ వశమవుతుంది. నీకు తెలియని గొప్ప శక్తి నీలోనే దాగి ఉన్నది. అదే అంబేద్కరిజం. అంబేద్కరిజం ఆక్సిజన్ లాంటిది. దోపిడీ రహిత సమాజ నిర్మాణానికి పునాదులు వేస్తుంది. సామాజిక ఉద్యమ పోరాటానికి ఊపిరి పోస్తుంది. ఈరోజు మన కళ్ళెదురుగా ఈ నేటి పాలక వ్యవస్థలో రాజ్యాంగ నిబంధనలకు తూట్లు పొడుస్తూ, దళిత బహుజనుల హక్కులను కాలరాస్తూ పరిపాలన కొనసాగిస్తున్నారు. ఆనాడు భారతదేశం బానిస సంకెళ్లలో మగ్గుతూ, మానవ విలువలన్నీ ధ్వంసమై, మానవ సంస్కృతి శిథిలమై, భరత భూమి చీకటి గడ్డగా నిస్తేజమై, సమత, మమత, మానవత కరువై, ద్వేషం మాత్సర్యంతో సంఘ శక్తిని కోల్పోయి, నిర్భాగ్యతతో జనత కొట్టుమిట్టాడుతూ, ఖడ్గమృగము కన్నా భయంకరమైన మతోన్మాద మనువాద వ్యవస్థలో మృగ్యమవుతున్న మానవత్వాన్ని పరిమళింపజేయడానికి తరతరాలుగా అంటరాని వారుగా అస్పృశ్యత దాస్య బంధాలలో చిక్కుకొని విద్యా విహీనులై పశుప్రాయులుగా జీవితాలను వెళ్ళబుచ్చే కోటాను కోట్ల పీడిత జాతుల బానిస విముక్తి కోసం 1891వ సంవత్సరం ఏప్రిల్ 14వ తారీఖున భానుడు భగభగమండి వేడిని చిమ్మే కాలాన శౌర్య ధైర్యాలకు నిదర్శనమైన మహర్ కుటుంబంలో శ్రీ రామ్జీ మలోజీ సక్పాల్ భీమాబాయి దంపతులకు జన్మించాడు నవసమ సమాజ సామాజిక విప్లవ సూర్యుడు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. 6 సంవత్సరాల వయసులోనే తన తల్లిని కోల్పోయి ముక్కుపచ్చలారని ఆ పసిబాలుడు ఈ సమాజంలోన అంటరాని వాడుగా, ఆర్థిక సమస్య సమస్యలతో కడుపులో ఆకలి అగ్నిగుండాలు రగులుతున్న అర్ధాకలితో అలమటిస్తూనే బొంబాయి నగరంలోని ఎల్ఫిన్స్టన్ హై స్కూల్లో చేరి క్లాస్ రూమ్ లో ఒక మూల పట్టా వేసుకుని కూర్చొని అనుక్షణం అవమానాల సంఘర్షణలు గావిస్తూనే దేశంలో మొట్టమొదటిసారి ఈ అస్పృశ్య కులాల నుండి మెట్రికులేషన్ పాస్ అయిన ఏకైక ధీరుడు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారని ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను సోదరులారా. ఖడ్గమృగం కన్నా భయంకరమైన మతోన్మాద మనువాద వ్యవస్థలో అణువణువున మనువాదములను పరుస్తూ ఉన్న ప్రతి అడుగు కత్తుల వంతెనపై వేసుకుంటూనే సప్త సముద్రాలు దాటి ప్రపంచ ప్రసిద్ధి చెందిన కొలంబియా విశ్వవిద్యాలయంలో చేరి లండన్ లైబ్రరీలోని పుస్తకాలను ఒక సైన్యంగా ఎంచుకొని ఉన్నత చదువులు చదివి ప్రపంచ జ్ఞాన సంపదను సొంతం చేసుకొని దేశ ప్రగతి కోసం, భావితరాల భవిష్యత్తు కోసం తన జీవితాన్ని కర్పూరంలా కరిగించి అణగారిన వర్గాల జీవితాలలో వెలుగు నింపడానికి మెరుపు లాంటి ఆలోచనలతో మెదడుకు పదును పెట్టి కలం చేతబట్టి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల పాటు రేయనక పగలనక అహోరాత్రులు శ్రమించి తన నెత్తుటి చుక్కను లక్షల అక్షరాలుగా మార్చి రాజ్యాంగంలో పొందుపరిచిన అక్షర వచనాలు నేడు మనకు రక్షణ కవచమై నిలిచాయి. ఈనాడు నాలాంటి ఎందరో మూగ బతుకులను ఈ పబ్లిక్ వేదికలపై మాట్లాడించగలుగుతున్నాయంటే ఆ మహనీయుడు రాజ్యాంగబద్ధంగా కల్పించిన హక్కులేనని ఈనాడు నేను తెలియజేసుకుంటున్నాను సోదరులారా. సోదరులారా, ఈరోజు ఇంత విలువైన